హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు బీట్రూట్ ఎగ్ బిర్యానీ చూపిస్తాను. బీట్రూట్ ఎగ్ బిర్యానీ చాలా టేస్ట్గా ఉండిద్దండి. బీట్రూట్ అంటే చాలామంది తినరు, కానీ ఇలా చేసి పెడితే ఖచ్చితంగా తింటారు. ముందుగా మనం ఈ బీట్రూట్ ఎగ్ బిర్యానీకి ఒక గ్లాస్ రైస్ నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టి పక్కన పెట్టుకొని త్రీ ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎగ్ బాయిల్ అయిన తర్వాత ఒక పక్కన పెట్టుకొని అవి చల్లారేలోపు నేను పావు కిలో బీట్రూట్ తీసుకున్నానండి. అవి శుభ్రంగా నీట్గా పీల్ తీసేసి వాష్ చేసుకొని తురుముకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం బాయిల్ చేసేసిన ఎగ్ ఎగ్స్ ఒలిచి ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవటం వల్ల మనకి ఎగ్స్ పగిలిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఎగ్స్ని ఓ ప్లేట్లో తీసుకొని అదే ఆయిల్లో బిర్యానీ సామాను వేసుకోవాలి. మీ దగ్గర ఏ సామాను ఉంటే ఆ బిర్యానీ సామాను వేసుకోండి. అవి ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ను కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ మనకి బిర్యానీకి ఎలాగ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామో అలాగే ఫ్రై చేసుకోవాలి ఈ ఆనియన్స్ని. ఇప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఇందులో రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత మనం తురిమిన బీట్రూట్ తురుము వేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ బాగా కలిపి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే మనకి త్వరగా ఫ్రై అవుతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకొని మనకి బీట్రూట్ ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా కారం వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూను గరం మసాలా, ఇవి రెండు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ ఎగ్స్ కూడా తీసి పక్కన పెట్టి ఇప్పుడు ఈ బీట్రూట్ మిశ్రమంలో మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రైస్ వే నీళ్ళు వేసి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఇలాగా మరిగినప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ వడగట్టుకొని రైస్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిందండి రైసు. ఒకసారి రైస్ అంతా కలిపి మనం ఫ్రై చేసిన ఎగ్స్ని ఇందులో పెట్టుకొని ఆ వాటర్ అంతా పోయే వరకు మరో రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతేనండి, బీట్రూట్ ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. పిల్లలు ఖచ్చితంగా ఇలా చేస్తే తింటారు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను ఇదే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.